మీరు కూడా చూపెట్టండి.
సాయిరామ్.
రండి, ముందుకు రండి.
ముందుకు తీసుకో.
అసలు.
పేట మండలం కావూరు గ్రామం నందు నిర్మాణంలో ఉన్న సాయిబాబా మందిరానికి ఈరోజు స్వర్గీయ గింజుపల్లి సుశీలమ్మ గారు స్థానిక మన డిఆర్ఎన్సిఎస్ కాలేజీలో లైబ్రేరియన్గా పనిచేసి అమ్మ స్వర్గస్థులై ఉన్నారు. వారి యొక్క జ్ఞాపకార్థం ఈరోజు ఆ మందిరానికి అమ్మ పేరుతో ఒక లక్ష ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు చందా ఇవ్వడం జరుగుతుంది. మరి సుశీలమ్మ గారు గత ఇరవై సంవత్సరాల నుంచి నాకు బాగా పరిచయం. మా అమ్మగారితో సమానం వారు. చాలామందికి ఎంతో ఆమె జీవితకాలంలో కూడా వారు కూడా ఎంతోమందికి సహాయ సహకారాలు అందించారు. మంచి మనసు, వ్యక్తిత్వం గల వారు సుశీలమ్మ గారు. వారు ఎప్పుడు కూడా మంచి మాటలు చెప్తూ నాకు వ్యాపార పరంగా కానీ కుటుంబ పరంగా కానీ ఎంతో మంచి మాటలు చెప్తూ నాకు అండగా నిలిచిన వారు సుశీలమ్మ గారు. వారు లేకపోవటం చాలా దురదృష్టకరం. అయినప్పటికీ వారి కుటుంబ సభ్యులు ఈరోజు కూడా వాళ్ళ పిల్లలు ఎక్కడున్నా కూడా వాళ్ళందరూ కూడా నాతో ఒక రక్త సంబంధంలా, ఒక తమ్ముళ్ళ, ఒక సొంత కొడుకులాగానే నన్ను ఈరోజు కూడా వాళ్ళు భావిస్తూ కుటుంబంలాగా ఉంటాం. ఈ కావూరు గ్రామానికి సంబంధించి ఆ యొక్క బాబా మందిరానికి చందాకు వచ్చినప్పుడు కొంత సమయం గడిచింది చందా ఇవ్వడం. కానీ అది అమ్మ పేరు మీద, సుశీలమ్మ గారి పేరు మీద ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ఆ యొక్క నగదును నా మాకు మా ఈ అపార్ట్మెంట్లో ఒక తల్లి రక్తం పంచుకు పుట్టుకుపోయిన మా నగరాజ్ అక్కయ్య గారు మా కుటుంబంలో మాకు సొంత పెద్ద అక్కయ్యలాగా మాకు కూడా ఇక్కడ ఎంతో చాలా కలిసి ఉంటారు. కాబట్టి ఈ యొక్క నగదును మా నగరాజ్ అక్కయ్య గారి చేతుల మీదుగా ఆ మందిరం కమిటీ వారికి అందజేయవలసిందిగా కోరుతున్నాను.